పాలయ మాం. ఆరు హస్తాలతో అలరారే దేవి శుభములనిచ్చేటి ఎర్రని చీర కట్టి ఆరు హస్తాలతో అలరారే దేవి శుభములనిచ్చేటి ఎర్రని చీర కట్టి కలశమును శంఖమును కలశమును శంఖమును బాణమును పద్మమును బాణమును పద్మమును చెరి యొక్క చేతితో ధరించి అభయముద్రతో అభయములేస్తూ బంగారు కాసులు కురిపిస్తూ ధనలక్ష్మిగా వెలసిన తల్లి ధనలక్ష్మి పాలయమా ధనలక్ష్మి పాలయమా. కలిమిలేములు కావడి కుండలు అంతరంగ సంపదలు వెంటనుండు కలిమిలేములు కావడి.
కామేశ్వర ప్రియ భరత్ రామణి పరిధి పడస్తునేభం ఆభ్యాల బాల రమ లతా పద గుజాయ లక్ష రోమత రామ లక్ష రోమత రామ సాధన తాను తాను నేత్రాయ భవం సర్వాద రమణ భవం అరుణారుణ గాత్ర బంధు భవం రత్నకింద్ర రామకార్య లోపాగమాన భవం మాణిక్య మగుడగ రజన భవం ఇంద్ర కోప దీక్ష ధర్మ గోపాల భవం కొడక ప్రభావ మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణే భవం వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణే భవం మహాకామేశ్వరి నామో నాదామూర్తి భవం భక్తహారత మోహిత భారత ప్రాణసుద్ధి భవం శివదేవతే భారత మూర్తి సంగ్రహ భవం శివప్రియా శివప్రద సంచార షట్మూర్తి భవం అప్రమేయ ప్రకాశ వాతావరణం సిద్ధి సర్వ గాయత్రి గంధాఢ్య సింధూర తిలకాంతేన్వహం ఉమా శైలేంద్రుని యగౌరీ గంధర్వదేవతన్వహం విష్ణుగర్భాస్వర్ నగర్భామృత మగధీశ్వరేన్వహం ధ్యానగమ్య పరిచ్ఛేద ధ్యాన జ్ఞానద జ్ఞాన విజ్ఞానవం సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణ్యన్వహం దృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్య యోగిని యోగదా యోగ్య యోగానందాయుంధరాయవం ఇచ్ఛాశక్తి జ్ఞాన శక్తి క్రియా శక్తి స్వరూపిణ్యన్వహం సర్వాధారాసు ప్రతిష్టాత సద్రూపధారణ్యవం అష్టమూర్తి అన్నదామ దామ తపాపరణ ధవనవం దౌర్భాగ్యతుల బాలు బాధులు ప్రాంతృత్వం పాఠారోపణ వచ్చ నమః భవతుదైన సుగారట్టి భగరే శోభన లోకిన రాజరాజేశ్వరి రాజధాని రాజ్యవల్లభాయ నమః రాజ కృప రాజ పేద నిజయ నమః రాజలక్ష్మీ కోసన రాజ మాధవతి మహిళ నమః గణాంబాగు శిఖర జగం రాగి గురుప్రియ నమః స్వతంత్ర సర్వతంత్ర శ్రీ దక్షిణ రోగదుర్ప్రియ నమః కనకాల ఆరాధ్య జ్ఞానప్రదాయ నమః చిత్కలానంద కల్దాప్రామ రూపాపదేంద్రియ నమః నామప్రాణ ప్రియానందిత్య నటిసురే నమః నిత్యా జగత నిత్య నామోక్య మోక్తృప్రియ నమః హాస్య ప్రియాల ఇక నిరజ్జ సంపాదిత నమః చంద్రికా భక్త చిక్తి కేకనే ఘనాగన నమః రోగ పరమద దుంభోళి మృత్యుదాసుగానే నమః ఓం పురారాజ్యాత్ పురాతర్షాకాటుమిక పాటల కుసుమప్రియానుభవం మహపేపేరులు యామందార కుసుమారణ్యానుభవం కుసుమప్రియానుభవం వీరారాజ్యామిరాట్రు బాలాజీ విశ్వాసం ప్రత్యప్రోగామ రాగ దాప్రాణ మార్తాండ భైరవార జామత్రి నెస్సారాజ్యనుభవం.
దుర్గమార్గ నివాసిన్యే నమః. ఓం ఐమేశ్వర దుర్గమార్గ ప్రతిష్టాయ నమః. ఓం ఐమేశ్వర దుర్గమార్గ ప్రవేశిన్యే నమః. ఓం
దేవి శరన్నవరాత్ర ఉత్సవాల సందర్భంగా ఇక్కడ మరి ఈ ఆలయం విశ్వదుర్గేశ్వరి మాత ఆలయంలో విశేష పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన మన శ్రీధర్ గారు, అలాగే సునీత దంపతులు ఈ కార్యక్రమాలన్నీ కూడా వారి శిష్య బృందం అంతా కూడా ఇక్కడ ఈ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి ఎంతో వైభవోపేతంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే వినాయక చవితి ఉత్సవాలు కానీ, ఇలా దసరా ఉత్సవాలు కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి అన్నదానం అనేది ఎన్ని వేల మందికి చేస్తారనేది మరి ఊహించలేని పరిస్థితి. ఇక్కడ పద్నాలుగు, పదిహేడు, పంతొమ్మిదో వార్డులకు చెందిన ప్రజలంతా కూడా ఈ ఆలయానికి వచ్చి తప్పనిసరిగా వారి వారి కోరికలు మరి అమ్మవారికి మనవి చేసుకుని ఆశీర్వచనం పొంది మరి ఈవేళ సుభిక్షంగా ఉండగలుగుతున్నారంటే మరి ఆ దేవి వారి చల్లని ఆశీర్వచనాలే కారణం అని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమాలు మరి అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు అంటే క్రికెట్ టోర్నమెంట్లు, అలాగే పిల్లలకు కావలసిన అన్ని సదుపాయాలు, అలాగే మరి ఏదైతే అనాథ శరణాలయాలు ఉన్నాయో ఆ శరణాలయాలకు కూడా మరి ప్రతి సంవత్సరం కొన్నిసార్లు మరి ఆయన శ్రీధర్ గారి ద్వారా అన్నదానం జరుగుతుంది. ఈ గుళ్ళో మరి ఇది ఎంత వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని యాభై రెండు లక్షల డబ్బులతోటి అలంకరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇదే కాకుండా
ధనలక్ష్మీ పాలయ ఆరు హస్తాలతో అలరారే దేవి శుభములనిచ్చేటి ఎర్రని చీర కట్టి, ఆరు హస్తాలతో అలరారే దేవి శుభములనిచ్చేటి ఎర్రని చీర కట్టి, కలశమును శంఖమును కలశమును శంఖమును బాణమును పద్మమును బాణమును పద్మమును చెరియొక.
శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమ్మవారు ధనలక్ష్మి అవతారం మరి ప్రతిరోజు కూడా విశేషమైన అలంకారాలతో విశేషమైన పూజలతో మా విశ్వదుర్గేశ్వరి మాత మరి ఇక్కడ అలంకరించడం జరుగుతూ ఉంది. అలాగే మరి ఏదైతే ఈరోజు మా యొక్క అమ్మవారి ఈ ఆలయం వద్దకు ఇచ్చేసిన పెద్దలు నరసింహ సోదరులు నరసింహ సోమేశ్వరరావు గారికి మిత్రులకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ విశ్వదుర్గేశ్వరి మాత ఆశీస్సులు వీళ్ళకి ఎప్పుడూ ఉండి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని చెప్పి మనస్ఫూర్తిగా వారు కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చేసినందుకు ఆయనకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ముప్పై ఒకటో సంవత్సరం.
ఈరోజు తాడేపల్లిగూడెంలో పదిహేడవ వార్డులో విశ్వదుర్గేశ్వరి మాత యొక్క ద దసరా నవరాత్రి ఉత్సవాలని మరి తమ్ముడు గొర్రెల శ్రీధర్ గారు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముప్పై ఒక్క సంవత్సరాలుగా మరి అద్భుతంగా ఇక్కడ ఈ తాడేపల్లిగూడెం ప్రజలకి అమ్మవారి ఆశీస్సులు అందించే విధంగా ఈ యొక్క ఆలయాన్ని ఒక చిన్న దివ్యక్షేత్రంగా కూడా తయారు చేయడాన్ని నేను భారతీయ జనతా పార్టీ తరఫున శ్రీధర్ గారి వారి మిత్ర బృందాన్ని అభినందిస్తా ఉన్నాను. ఇవాళ దశమిలో ధనలక్ష్మి అవ అమ్మ ఆశీస్సులు ఉండాలని, వారి దీవెనలు చల్లగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. విశ్వదుర్గేశ్వరి మాత ఆలయం ఇవాళ చూస్తూ ఉంటే బయట కూడా పెద్ద ఎత్తున కుంకుమ పూజలు, మరి ఒక కోనేరు, అలాగే చుట్టుపక్కల చిన్న దివ్యక్షేత్రంగా కనబడతా ఉంది. ఇటువంటి పవిత్రతను తీసుకొచ్చిన తమ్ముడు గొర్రెల శ్రీధర్ గారు వారి కుటుంబాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.